మీరు వేరే ఫోన్ చేయాలంటారు.
సింధు నది నీళ్లను గనక మీరు ఆపినట్లయితే మేము
అవును,
సరే
రక్తాన్ని పారిస్తాం అంటూ హఫీజ్ సయీద్
సరే సరే.
అని మోస్ట్ వాంటెడ్ తీవ్రవాది అయినటువంటి లష్కరే తోయిబా స్థాపకుడైనటువంటి హఫీజ్
అందరినీ మ్యూట్ చేయడం వచ్చు కదా?
ఆ, చేయొచ్చు చేయొచ్చు.
సయ్యద్ పాకిస్తాన్లోని బహిరంగ సభలో మాట్లాడారు.
రికార్డ్ చేస్తారా?
ఆ, మీరు మా వద్దాం అనుకున్నాం కదా.
రికార్డ్
వాస్తవంగా హఫీజ్ సయ్యద్ అనే వ్యక్తి
సరే.
రికార్డ్ చేయండి.
పాకిస్తాన్ చెబుతున్న వివరాల ప్రకారం అతను జైల్లో ఉన్నాడు.
నేను అక్కడ శ్రీనివాస్ కూడా చెప్తా, అది రాయమని చెప్పి నోట్స్
అవును.
మరి జైల్లో ఉన్న వ్యక్తి హఠాత్తుగా పబ్లిక్ మీటింగ్లో కనబడి
సరే.
మీరు గనక
ఈ ఫౌండేషన్ వాళ్ళు పెట్టినటువంటి ఏదైతుందో దాన్ని
సింధు నది జలాలను ఆపితే మేము రక్తాన్ని పారిస్తున్నామంటూ ఎలా మాట్లాడగలిగాడు?
టెక్నాలజీ మీద పెట్టింది కదా, తెలుగు ఇంగ్లీష్లో వేయించు, వివేక్ గారి చేత కూడా వేయించు,
ఆ,
అంటే మనకు తెలిసిన విషయమే, పాకిస్తాన్ ఎప్పుడు కూడా
ఇది కూడా వేయించుదాం.
సరే సరే.
తన వంకర బుద్ధి, చెప్పేదొకటి చేసేదొకటి. భారతదేశంలో కలిగిన మోస్ట్ వాంటెడ్ క్రిమినల్స్ అందరికీ, భారతదేశంలోనే కాదు బా ప్రపంచంలోని మోస్ట్ వాంటెడ్ క్రిమినల్స్ అందరికీ కూడా స్థావరము పాకిస్తాన్. ఇది ప్రపంచానికి అంతటికీ తెలిసిన విషయం. మరి హఫీజ్ సయ్యద్ అనే వ్యక్తి మాట్లాడుతూ ఉంటే ఇంతటి ఉద్రేక పరిస్థితిలో ఒకవైపు మూడో ప్రపంచం యుద్ధం వస్తుందా అనే రీతిలో పాకిస్తాన్ మరియు భారత్ యొక్క వాతావరణం ఇంత ఉద్రిక్తంగా మారిన పరిస్థితిలో దానికి ఇంత ఆజ్యం పోసేలా, పెట్రోల్ పోసేలా హఫీజ్ సయీద్ మాటలు ఉన్నాయి. హఫీజ్ సయీద్ అనే వ్యక్తి ఏమి అక్కడ పాకిస్తాన్లో ఒక రాజకీయ నాయకుడు కాదు, ప్రభుత్వ ఉద్యోగి కాదు, అదేవిధంగా కనీసం సివిలియన్ కూడా కాదు. కానీ అతను మాట్లాడుతున్న మాటలను కనీసం పాకిస్తాన్ ఖండించను కూడా లేదు. ఒకసారి మన హఫీజ్ సయీద్ యొక్క చరిత్రను కనుక మనం చూసినట్లయితే, హఫీజ్ సయ్యద్ యొక్క హఫీద్ హఫీజ్ మొహమ్మద్ సయీద్ అసలు ఇతని యొక్క అసలు పేరు. ఇతను పాకిస్తాన్కు చెందిన ఒక తీవ్రవాద నాయకుడు. అతను లష్కరే తోయిబా అనే తీవ్రవాద సంస్థను రెండు వేల ఒకటిలో స్థాపించడం జరిగింది. దాని తర్వాత జమా జమాత్ ఉద్ దవా జమాత్ ఉద్ దవా జుడి అనే పేరు పెట్టి దాన్ని సేవా సంస్థ కంటే ప్రజల్ని నమ్మించేందుకు కూడా ఆయన సేవలు చేస్తున్నాడు అంటూ ప్రక పాకిస్తాన్ ప్రకటనలు చేసింది. కానీ ఇది ఎల్ఎన్ ఎలి ఈ లష్కరే తోయిబా సంస్థకు ఒక ప్రజారూపమే ఈ యొక్క సేవా సంస్థ. దీన్ని పంతొమ్మిది వందల ఎనభై ఏళ్ళలో ఈ లష్కరే తోయిబాను స్థాపించడం జరిగింది. దీని యొక్క ప్రధాన ఉద్దేశం కేవలం భారత్ మీద తీవ్రవాద దాడులు చేయడం, కాశ్మీర్లో తీవ్రవాదాన్ని ప్రోత్సహించడం, కాశ్మీర్ను ఎలాగైనా పాకిస్తాన్లో కలపడం ఈ యొక్క సంస్థ యొక్క లక్ష్యం. అందులో భాగంగానే దాదాపుగా రెండు వేల ఒకటిలో పార్లమెంటుపై దాడి, అదేవిధంగా రెండు వేల ఎనిమిదిలో ఇరవై ఆరు పదకొండు ముంబై దాడులు, నూట డెబ్బై నాలుగు మంది మరణించారు ఈ ఈ సంఘటనలో. అదేవిధంగా జమ్మూ కాశ్మీర్లో జరిగిన అనేక సంఘటనల్లో ఈ యొక్క లష్కర్ తోయిబా సంఘ దానికి సంబంధించిన మూలాలు, వాళ్ళ యొక్క కార్యకర్తలు ఈ సంఘటనలో మనకు కనబడతారు. అదేవిధంగా రెండు వేల పంతొమ్మిదిలో జరిగిన పుల్వామా దాడిలో కూడా ప్రత్యేకంగా ఈ యొక్క లష్కర్ తోయిబా ఈ యొక్క ప్రమేయం ఉందన్నట్లుగా భారత్ చెబుతూ ఉంది. అయితే ఎప్పుడు కూడా ఈ హఫీజ్ సయీద్ యొక్క మనం మాటలు కనుక చూస్తున్నట్లయితే ఇప్పుడు కొత్త అవతారం శ్రీలంకలో తను కూడా కన్నేసి శ్రీలంక ద్వారా తమిళులు ఈ మధ్య తమిళనాడులో ఏదైతే సనాతన ధర్మాన్ని నిర్మూలించాలి, హిందీ భాషపై వ్యతిరేకత లాంటి అంశాల్లో స్టాలిన్ ఏదైతే స్టాండ్ తీసుకున్నాడో అందులో కూడా భారతీయ వ్యతిరేకులు ఎవడో ఒకడు ఉంటాడు కాబట్టి ఆ గొట్టంగాలను దొరకబట్టుకోవడానికి శ్రీలంక కేంద్రంగా బ్రాంచ్ను తెరిచింది. హఫీజ్ సయీద్ శ్రీలంక కేంద్రంగా బ్రాంచ్, అక్కడి నుంచి ఒక ముఠాను అక్కడ ఆ కోణంలో కూడా తమిళనాడు కేంద్రంగా, శ్రీలంక కేంద్రంగా తమిళనాడుపై తన దృష్టి కేంద్రీకరించినట్లుగా మనకు ఇంటెలిజెన్స్ వర్గాలు చెబుతూ ఉన్నాయి. ప్రధానంగా హఫీజ్ సయీద్ కూడా ఇప్పుడు ఒకప్పుడు తీవ్రవాదులు దాదాపుగా మనం చూస్తున్నట్లయితే ఎవరైనా పెద్ద పెద్ద మోస్ట్ వాంటెడ్ తీవ్రవాదులు ఎవరు ఉన్నా కూడా ఒంటరిగా ఎక్కడనో ఒక చోట ప్రజలకు కనబడని చోట తన స్థావరాన్ని ఏర్పాటు చేసుకొని ఒకవేళ తనపై దాడి జరిగినప్పటికీ కూడా ప్రజల మీద ఎక్కువ నష్టం జరగకుండా ఉండేందుకు తమ స్థావరాలను ఏర్పాటు చేసుకునేవారు. అదేవిధంగా బిన్ లాడెన్ కూడా ఆఫ్ఘనిస్తాన్లో తన స్థావరాన్ని ఒంటరిగా ఎక్కడో ఏర్పాటు చేసుకోవడంతో అమెరికా డేగలు తనని దృష్టిలో పెట్టుకొని కన్నేసి అతన్ని మట్టు పెట్టాయి. కానీ ఇక్కడ అందుకే తెలివిగా హఫీజ్ సయీద్ తన కేంద్రాన్ని, తన స్థావరాన్ని పాకిస్తాన్లోని లాహోర్లో, ఇస్లామాబాద్లో మంచి మన హైదరాబాద్లోని జూబ్లీ హిల్స్ లాంటి ప్రదేశంలో అక్కడ ఏర్పాటు చేసుకొని దాదాపు ఐదు వందల మంది సెక్యూరిటీ పెట్టుకున్నాడు. ఇటు పోలీసు భద్రతనే కాదు, ఇటు పాకిస్తాన్ యొక్క మిలిటరీ భద్రతతో పాటు పోలీసు భద్రత, స్థానిక పోలీసు భద్రత, మూడు అంచెల సిస్టమ్, అంటే తన ప్రైవేటు సైన్యాన్ని కూడా, వారందరూ కూడా విద్యార్థులు అక్కడ హాస్టల్లో చదువుకుంటున్నారు అనే ఉద్దేశం పేరుతో తన బాడీగార్డులుగా తన రక్షణ నిమిత్తం విద్యార్థుల పేరుతో తన స్థావరంలో దాదాపు ఐదు వంద మొత్తం ఐదు వందల మంది సెక్యూరిటీ ఏర్పాటు చేసుకొని తను జీవిస్తున్నట్లుగా, తను అక్కడ కార్యకలాపాలు సాగిస్తున్నట్లుగా మనకు ఇంటెలిజెన్స్ వర్గాలు గుర్తించాయి, రా గుర్తించింది. అంటే చూడండి, పాకిస్తాన్ ప్రభుత్వానికి లష్కరే తోయిబా యొక్క అంటే ఇటు పాకిస్తాన్ ప్రజలు దిక్కు అన్నమో రామచంద్ర అంటూ ఏడుస్తూ ఉంటే, అన్నమో రామచంద్ర అంటూ ఏడుస్తూ ఉంటే వీళ్ళకు మాత్రం
మ్యూట్లో ఉన్నారు.
సారీ, నేను వినలేదు. నేను కొద్దిగా ఫోన్ పక్కకు పెట్టినా.
వీళ్ళకు
సేపు చెప్పండి.
వీళ్ళకు మాత్రం పాకిస్తాన్కు మాత్రం
రవీంద్రజీ, మీరు ఇంట్రడ్యూస్ చేయండి వ- వక్తని. స్టార్ట్ ఫార్టీ త్రీ
పాకిస్తాన్కు మాత్రము హఫీజ్ సయ్యద్ భద్రత కావాల్సి వచ్చింది.
ఎనీవే.
ఎందుకంటే హై సెక్యూరిటీ ఒక ఇప్పుడు పాకిస్తాన్ యొక్క మిలిటరీ కమాండర్ ఎవరైతే ఉన్నారో ఆయనకి ఏ రకమైన భద్రత ఇస్తారో అలాంటి భద్రతను ఇక్కడ హఫీజ్ సయీద్ కల్పించినట్లుగా రా గుర్తించింది. అంటే ఒకవేళ తన మీద కనుక దాడి జరిగితే కేవలం తన మీదనే కాదు, చుట్టుప్రక్కలున్న జనాలందరికీ కూడా, ప్రజలకు కూడా, సామాన్య ప్రజలకు కూడా నష్టం జరుగుతుంది అనే విధంగా ఆయన భద్రత పెట్టుకోవడం జరిగింది.
రెస్పాన్సిబుల్ అంటే పౌరుడి బాధ్యత, అంతర్గత భద్రతలో పౌరుడి బాధ్యత ఏ విధంగా ఉంటుంది అనే చర్చ మనకి.
అట్లాంటి పోస్ట్ లొకాలిటీలో లొకాలిటీలో ఆయన నివాసం ఏర్పరచుకొని తన కార్యకలాపాలను కాశ్మీర్పై సాగిస్తూ ఉన్నాడు.
గారు ఎయిర్ ఫోర్స్ లో పనిచేశారు.
అంతేవిధంగా అది ఒకటే కాకుండా ఇంకా కూడా మరొక కార్యక్రమంలో కూడా పాకిస్తాన్లోని దాదాపు ఎన్నో రకాలైన
Recording progress. Bengaluru military school నుంచి fighter combat leader
నష్టాలు జరుగుతున్నప్పటికీ కూడా పాకిస్తాన్ ప్రభుత్వానికి ఆయన భద్రతే ముఖ్యమైంది.
commanded Mirage squadron base out of Delhi.
ఇంకా ప్రధానమైన అంశము వా పాకిస్తాన్ చెబుతున్న ప్రకారంగా ఆయన జైలులో ఉన్నాడు.
శ్రీనగర్లో వీరు ఎక్కువగా ఎక్కువ కాలం పనిచేశారు. కరెంట్లీ
మరి జైలులో ఉన్న వ్యక్తి ఇంత భద్రత మధ్య ఇంత పబ్లిక్గా ఇలాంటి వార్తలు ఎలా మాట్లాడుతూ ఉన్నాడు?
ఎల్ఎన్ ఇండియాలో టెన్ థౌసండ్ అవర్స్ పైగా ఫ్లయింగ్ ఉంది వీరికి.
ఇది మనము తేల్చుకోవాల్సిన అంశం.
ప్రస్తుతానికి మనకు ఈ కాలంలో వాళ్ళకి.